శ్రావణ మాసం అంటేనే పండగల హడావుడి మొదలైనట్లని చెప్పాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రత్యేకించి పూజలు జరుపుతుంటారు ఆడవారు. అయితే అమ్మవారికి సంబంధించిందే కాకుండా అనుబంధాలకు అతీతంగా జరుపుకునే పండగే రాఖీ పౌర్ణమి. ఈ ఆగస్టు 19న రాఖీ పౌర్ణమి సందర్భంగా బుల్లితెర సెలబ్రిటీస్ అంతా తమ బ్రదర్స్ మరియు సిస్టర్స్తో కలిపి రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకున్నారు. రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదిక తమ అభిమానులతో పంచుకున్నారు. అందులోని కొంతమంది సెలబ్రిటీస్ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ప్రీతం చరణ్ తన అక్క మరియు చెల్లెలతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫోటోని రాఖీ కడుతూ ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే భానుశ్రీ తన తమ్ముడికి రాఖీ కడుతున్న ఒక ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే అమర్దీప్, తేజస్విని ఇలా వాళ్ళిద్దరూ వయసు వరుస కడుతున్న రాఖీ పౌర్ణమి ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే ఇంకా కీర్తి భట్ మెరీనా రోహిత్లకు తన ఎంగేజ్మెంట్ తర్వాత ఫస్ట్ టైం మొదటిసారిగా రాఖీ పౌర్ణమి రోజు మెరీనా రోహిత్ని కలిసి రోహిత్కి రాఖీ కట్టిన ఒక బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అమర్దీప్, తేజస్విని మరియు కావ్య, నిఖిల్ వాళ్ళిద్దరూ వయసు వరుస రాఖీస్ కట్టుకున్నారు. అయితే ఇంకా మరికొందరు బుల్లితెర సెలబ్రిటీస్ వారి బ్రదర్స్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.